Siddipet జిల్లా దుబ్బాకలో కొత్తగా డ్రైనేజీల నిర్మాణం చేస్తున్నారని, డ్రైనేజీ పైన స్లాబ్ పనులలో కనీసం నాణ్యత ప్రమాణాలు లేవని సిపిఎం నేతలు అన్నారు. దుబ్బాకలోని పలు వార్డులను సిపిఎం నేతలు పర్యటించి పరిశీలించారు. పలు వార్డుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించకుండా పనులు చేస్తున్నారని, లక్షల రూపాయలను దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. నాణ్యత ప్రమాణాలు లేనటువంటి పనులను అధికారులు వెంటనే పరిశీలన చేసి కాంట్రాక్టర్లపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇంతనే వస్తుంది డస్ట్.
ఉన్నటువంటి డ్రైనేజీ పనులు, సైడ్ డ్రైన్లు పనులకు సంబంధించి వారితో పాటు 15వ వార్డులో సంబంధించినటువంటి మోరిపైన స్లాబ్ పోసినటువంటి నాణ్యతా ప్రమాణాలు కూడా పాటించకుండా నెల రోజులు కూడా కానటువంటి పరిస్థితిలో ఉంటే స్లాబ్ ఇప్పటికే సిమెంట్ మొత్తం వెళ్ళిపోయి కంకర తేలినటువంటి పరిస్థితి ఉంది. వారితో పాటు అసలు నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదు. అందులో ఇసుకకు బదులు డస్ట్ పౌడర్ పోసుకుంటూ సిమెంట్ అతి తక్కువ నాణ్యతగా పోసి ఈరోజు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నాణ్యత లేనటువంటి పనులు చేపడతా ఉన్నారు.